నేర్పించడానికి సిద్ధపడి వచ్చిన వారికి, ఆయా స్థానిక సంఘాలలో విశ్వాసులుగా ఉంటూ కూడా వారానికి ఒకసారి రెండుసార్లు వాక్యం వినటమే చాలా ఎక్కువ అనుకునే ఈ దినాల్లో ప్రతిరోజు విశ్వాసులుగా కూడా ఉండి ఆసక్తిగా ఈ పాఠాలు నేర్చుకోవటానికి వస్తున్నటువంటి మా సహోదరి సహోదరులకును కూడి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి అనుదిన వాక్య ధ్యానాల క్రమాల్లో ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 21 నుంచి 29 వచనాలను మనం ధ్యానించవలసి ఉంది. ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 21 నుంచి 29 వచనాలు. ఈ భాగమందు 9 వచనాలు ఉన్నాయి, 4 నియమాలు ఉన్నాయి, అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. 9 వచనాలు, 4 నియమాలు, అన్ని ఆశీర్వాదాలు. మీరు ఎప్పుడైనా పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తే దేవుడు రాయించినటువంటి గ్రంథములో 66 పుస్తకాలే ఉన్నాయి. అంటే లెక్కించగలిగినటువంటి వచనాలు, లెక్కించగలిగిన అధ్యాయాలు, లెక్కించగలిగిన పుస్తకాలే ఉన్నాయి. అలాగే మనుషులుగా మనం దేవుని విషయంలో చేయవలసిన నియమాలు కూడా లెక్కించగలిగిన నియమాలే ఉంటాయి. అంటే దేవుని మాటలు లెక్కించగలిగిన అధ్యాయాల్లో ఉన్నాయి, మనం చేయవలసినటువంటి క్రియలు లెక్కించగలిగిన విషయంలో ఉన్నాయి. కానీ దేవుడు చేసే కార్యాలు మాత్రం ఎలా ఉంటాయంటే లెక్కించలేనన్ని ఉంటాయి. మనం కొత్త నిబంధన భాగంలో కూడా నేర్చుకుంటూ ఉంటాం. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు అంటాడు. అంటే అక్కడ సర్వ సంపదలు అంటే దానికి అక్కడ సంఖ్య లేదు. కనుక అలాంటి దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదాలు పొందాలంటే ఈ వాక్య భాగం అందున్న నియమాలను కూడా మనం తెలుసుకోవాలి. క్రొత్త నిబంధన ప్రకారంగా వాటిని అనుసరించేటువంటి వారై ఉండాలి. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 21వ వచనం నుంచి 29వ వచనం వరకు ఉన్నటువంటి ఈ భాగములో మూల వాక్యంగా మనం చదువుకోవాలంటే అదే ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 28వ వచనాన్ని తీసుకుని దాన్ని బట్టి ఈ యొక్క 9 వచనాలు మనం ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించినట్లు అనే పదం ఉంది. అంటే నీ దేవుడైన యెహోవా నీ చేతి పని అంతటిలోనూ కూడా, ఇక్కడ కొన్నిటిలో కాదు అంతటిలోనూ కూడా ఆశీర్వదించాలంటే, ఇందాక చెప్పుకున్నాం కదా, అన్ని ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. కానీ నీ చేతి పని అంతటిలోనూ కూడా దేవుణ్ణి ఆశీర్వదించాలంటే ఏం చేయాలో అనే దాని విషయంలో ఇక్కడ 4 నియమాలను మనం చూస్తాము. దేవుడు మన చేతి పని అంతటిలోనూ ఆశీర్వాదాన్ని కలగచేస్తాడు, కానీ దానికి దాతృత్వం అనేది ఉండాలి అనేది ఈ భాగంలో మనం చూస్తాం. దాతృత్వం అనగా ఇచ్చే గుణం, 2 దాన గుణం ఉండాలి. ఇది లేనప్పుడు దేవుని విషయంలో ఏం చేసినా మనకి సంపూర్ణమైనటువంటి ఫలం అనేది ఉండదు. ఇది లేకపోతే అంటే దేవుని విషయంలో మనం చేసేవేంటి? ఉదాహరణకి ఒక ఆదివారాన్న క్రైస్తవులుగా మనము దేవుని విషయంలో జరిగించేవి ఏముంటాయి? ప్రార్థన చేస్తాం, వాక్యం వింటాం, పాటలు పాడతాం, రొట్టె ద్రాక్షరసంలో పాల్గొంటాం, కానుకలను ఇస్తాం. ఇక్కడ ఇందులో మనకు దేవుడు సంపూర్ణముగా ఇవ్వాలంటే చేసే వాటిలో ప్రాముఖ్యమైనది ఏది? ఇప్పుడు ఉదాహరణకి ప్రార్థన అనేది మనం చేస్తున్నామంటే మన అవసరాల కొరకు దేవుని మనం అడుగుతున్నాం. వాక్యం అనేది మనం వింటున్నామంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పాటలు అనేవి మనం పాడుతున్నామంటే దేవుని మనం స్తుతిస్తున్నాం. రొట్టె ద్రాక్షరసం అనేది మనం తీసుకుంటున్నామంటే క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాలు జ్ఞాపకం చేసుకుంటూ నిరీక్షణ కలిగి ఉండటానికి కార్యక్రమాన్ని చేస్తున్నాం. కానీ తండ్రి నీవు నాకు ఇలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని నువ్వు కోరుకుంటున్నావు అనేది నీవు దేవునికి ఇచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది అనేది ప్రధానమైంది. ప్రార్థన నీ అవసరాల కోసం అడుగుతున్నావు అంతే, అడిగితే మాత్రమే దేవుడు ఇవ్వడు కదా. వాక్యము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, పాటలు నీ స్వరంతో దేవుని స్తుతిస్తున్నావు, రొట్టె ద్రాక్షరసం నిరీక్షణ కలిగి ఉన్నావని నిరూపించుకోవడానికి జ్ఞాపకం చేసుకుంటున్నావు. కానుకలు మాత్రమే నీవు దేవుని దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నావో అది దేవునికి అర్థమయ్యే విధంగా నీవు దేవునికి ఇచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది. దీనికి ఇది అర్థం అవ్వాలి కాబట్టి మరొక వచనాన్ని మనం తీసుకోవచ్చు. మలాకి గ్రంథం మనం చూసినట్లయితే 3వ అధ్యాయం యొక్క భాగంలో ఇక్కడ పాత నిబంధనలో చివరి భాగంలో దేవుడు అదే చెప్తాడు. 8 నుంచి 10 వచనాలలో, మానవుడు దేవుని దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలిచున్నారు. దేని విషయంలో మేము మీ యొద్ద దొంగిలితమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టాపనలు ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయుని నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. దీన్ని చేసి నన్ను శోధించిన ఎడల, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. దీన్ని చేసి అనేది మనం ఎప్పుడూ కూడా అండర్లైన్ చేసుకోవాలి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశవాకలు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాను అని. అంటే ఆకాశవాకలు విప్పి విస్తారమైన దీవెనలు ఎప్పుడు ఇస్తానన్నాడు? ప్రార్థన చేస్తే చాలే, వాక్యం ధ్యానిస్తే చాలే, పాటలు పాడితే చాలే, ఆదివారం ఆరాధనలో పాల్గొంటే చాలనలా. దీన్ని చేసి, దేన్ని? దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని దేవునికిచ్చి, దీన్ని చేసిన తర్వాత నన్ను శోధిస్తే, శోధిస్తే అంటే అడిగితే, అప్పుడు ఆకాశవాకడు విప్పి విస్తారమైన దీవెనలు ఇస్తానని ఇక్కడ ఈ వాక్య భాగంలో తెలియపరుస్తున్నాడు. అంటే 10% అనేది ధర్మశాస్త్ర ప్రకారంగా కరెక్ట్గా ఇవ్వగలిగితే 100% దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు అనేది మలాకి గ్రంథంలో మనకు అర్థమవుద్ది. అదే నియమాల గురించి అలా దేవుడు 100% దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వాలి అంటే ఈ ద్వితీయోపదేశ కాండంలో ప్రధానంగా ముఖ్యమైనటువంటి 4 నియమాలను ఇక్కడ ఇశ్రాయేలులకు మోషే ద్వారా దేవుడు జ్ఞాపకం చేశాడు. ఆ 4 నియమాలు ఏంటంటే, ఒకటి, తిను విషయంలో నియమం, తినే దాని విషయంలో నియమం. 2, ఇచ్చే విషయంలో నియమం, ఇచ్చే విషయంలో నియమం. 3, తెచ్చు విషయంలో నియమం, తెచ్చు విషయంలో నియమం. 4, ఉంచు విషయంలో నియమం. తిను విషయంలో, ఇచ్చు విషయంలో, తెచ్చు విషయంలో, ఉంచు విషయంలో 4 నియమాలను ఇక్కడ ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లుగాను నియమించినట్లుగాను మనం చూస్తాం. ఇందులో మొదటి నియమం నేర్చుకున్నట్లయితే తిని విషయంలో నియమం ఏంటి? ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 21వ వచనం, చచ్చిన దానిని మీరు తినకూడదు.
నీ ఇంటనున్న పరదేశీ దానిని తీయవచ్చును, వాడు దానిని తినవచ్చును, లేక అన్యునికి దానిని అమ్మవచ్చును. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మేక పిల్లను దాని పాలతో కూడా వండకూడదు అని మాట రాయబడింది. అంటే తిను దాని విషయంలో ఉన్నటువంటి నియమం ఏమిటనగా, మీరు అనే పదం వాడాడు చాలా ప్రాముఖ్యంగా. మీరు అంటే అక్కడ ఇశ్రాయేలీయుల యొక్క 12 జనాంగం, దేవుడు ప్రత్యేకపరుచుకున్నటువంటి వంశము. ఈ 12 గోత్రాల వాళ్ళు, దేవుడు ప్రత్యేకపరిచే వంశమైనటువంటి వాళ్ళు ఏం చేయాలంటే, వీళ్ళు మాత్రమే, ఇశ్రాయేలీయులు మాత్రమే చచ్చిన దేనిని కూడా వాళ్ళు తినకూడదు. ఎందుకనగా మీరు మాత్రమే యెహోవాకు ప్రతిష్ఠిత జనమునై ఉన్నారు. 12 గోత్రాల వాళ్ళు చచ్చిన దాన్ని తినకూడదు. కానీ అలా చనిపోయిన దానిని పరదేశిగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేయచ్చు. పరదేశులు అంటే ఇశ్రాయేలీలు కాదు, ఇతర జనాంగం. నీది చనిపోయింది, చనిపోయిందని నువ్వు తినకూడదు, కానీ దానిని తిన్నట్లుగా ఇశ్రాయేలీలు కానటువంటి పరదేశుగా ఉన్నటువంటి వాళ్ళకు నువ్వు దాన్ని ఇచ్చేయచ్చు, వారు దానిని తినవచ్చును. ఎందుకనగా వాళ్ళు ప్రత్యేకమైన జనాంగంగా లేరు కనుక ఈ నియమం వాళ్ళకు వర్తించదు. కాబట్టి పరదేశంగా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని తినొచ్చు. లేదా అన్యుడిగా ఉన్నటువంటి వాడికి చచ్చిన దాన్ని అమ్మేసుకోవచ్చు అని కూడా అక్కడ ఉంది. అంటే ఉదాహరణకి నువ్వు ఒక గొర్రెనో మేకనో పెంచుకున్నావు, కానీ రాత్రిపూట సడన్గా అది చచ్చిపోయింది. చనిపోయినటువంటి ఆ గొర్రెను నీవు తినకూడదు. కనుక దాని యొక్క విషయంలో నీ కలిగి ఉన్నటువంటి భారాన్ని బట్టి, నీ పెట్టినటువంటి పెట్టుబడిని బట్టి దానిని ఒక అన్యుడికి అమ్మేయచ్చు. అన్యుడిగా ఉన్నటువంటి వాడు దానిని కొనుక్కొని దాన్ని తినవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నియమం అంటే 12 గోత్రాల వాళ్ళు దేవుని ప్రజలు మాత్రము చచ్చిపోయిన దాన్ని తినకూడదు, అన్యుడికి పరదేశికి ఇచ్చేయచ్చు, అన్యుడికి దాన్ని అమ్ముకోవచ్చు. ఇది క్రొత్త నిబంధనలో కూడా ఉందండి. ఇక్కడ అక్కడ మాత్రమే కాదు, చచ్చిన దాని విషయంలో అపోస్తుల కార్యములు 15 అధ్యాయము 28, 29 వచనాలు చూస్తే, అపోస్తుల కార్యాలు 15 అధ్యాయము 28, 29 వచనాలలో చెప్తాడు, అసలు మీ విషయంలో నేను పెట్టిన నియమాలు ఏంటంటే, విగ్రహార్పితమైంది కానీ, గొంతు పిసికి చంపింది కానీ, రక్తమును కానీ మీరు తినకూడదు. ఈ విషయమై తప్ప మరి ఏ విషయంలోనూ మిమ్మల్ని నేను అడగట్లేదు అంటాడు. అంటే ఇక్కడ రక్తమును తినకూడదు అనగా రక్తము చిందించకుండా తినకూడదు. రక్తము ఎప్పుడు చిందించబడుతుంది? బ్రతుకుండగానే దానిని బలిగా ఇచ్చినట్లుగా నరికినప్పుడు, కోసినప్పుడు, అప్పుడు దాని రక్తం చిందింపబడుతుంది కనుక దాన్ని తినొచ్చు.
చనిపోయింది అనుకోండి, దాన్ని కోసిన దాంట్లోంచి రక్తం బయటికి రాదు. కనుక రక్తం బయటకు రాకుండా గొంతు పిసికి చంపిన దాన్ని తినకూడదు. ఖచ్చితంగా దాన్ని మెడ కోయాల్సిందే, రక్తం చిందించాల్సిందే. అది కోడైనా మేకైనా రక్తంతో దాన్ని తినకూడదు. కనుక చచ్చిన దాని విషయంలో, రక్తము చిందింపిన దాని విషయంలో క్రైస్తవ యుగములో కూడా తినకూడదు అనేటువంటి నియమాన్ని లేఖన భాగాల్లో మనకు పెట్టాడు. నేటి దినాల్లో ఈ అపోస్తలుల కార్యానికి వ్యతిరేకంగా కొంతమంది ప్రత్యేకంగా మేక రక్తం కొనుక్కుని తింటారు. అది కొత్త నిబంధన ప్రకారంగా కూడా లేఖనానుసారమైంది కాదు. అపోస్తలుల కార్యక్రమంలో పౌలు గారే తెలియపరిచాడు. కనుక ఈ విధానంలో చచ్చినటువంటి దానిని వారు తినకూడదు అని అక్కడ ఉన్నటువంటి లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. దీన్ని బట్టి చాలామంది ఒక ప్రశ్న అడిగారు నన్ను, ఏమనంటే, సరే ఇప్పుడు కూడా అలాంటి చచ్చిపోయిన దాన్ని తినకూడదు అని, గొంతు పీసి చంపిన దాన్ని తినకూడదని అంటున్నారు. కానీ మనకు మనముగా ఒక గొర్రెనో ఒక కోడినో చేసుకుని తినం, వెళ్ళి ఏ షాపులోనో కొనుక్కొచ్చుకు తింటాము. మరి షాపులో మనం కొనుక్కొచ్చుకుంటున్నప్పుడు వాడు చచ్చిన దాన్ని కోసాడా? నిజమే, కోళ్ళ ఫారాలు ఉంటాయి, ఒకడొకడు తొక్కుకొని చచ్చిపోయి ఉంటాయి. ఆదివారం ఆల్రెడీ మొత్తం కోసేసి లైన్లో పెట్టి ఉంచుతాడు వాడు. కనుక వాళ్ళు చనిపోయిన దాన్ని కోసారా, బ్రతుకున్న దాన్ని కోసారా, రక్తం చిందించి కోసారా, గొంతు పిసికి చంపేశారా అనే దాని విషయంలో మనకు ఎలా తెలిసేటప్పుడు మనం ఎలా తినాలి అనేటువంటి ఒక ప్రశ్న. అంటే సందర్భం వచ్చింది కాబట్టి దాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీనికి కొరింథీ పత్రికలో, కొరింథీ రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 25వ వచనంలో, కొరింథీ రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం ఏమంటాడంటే, అంగటిలో దొరికినది ఏదైనా సరే, అంగట్లో అంటే షాపులో, కొట్లో, అది ఏదైనా. చాలామంది ఈ రోజుల్లో ఆ అన్యుల యొక్క షాపుల్లో కొనుక్కు తింటున్నారు క్రైస్తవులు. వాళ్ళు ఆల్రెడీ ఏదో చేసి పెడతారు కదా అని అంటారు కదా. కానీ ఇక్కడ ఒక మంచి మాట చెప్పాడు, ఏంటో తెలుసా? అంగటిలో దొరికినది ఏదైనా సరే విచారణ చేయకుండా దాన్ని తినవచ్చు, ఆ విషయంలో అభ్యంతరం లేదు అనే దాన్ని ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మనం ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక తినేదాని విషయంలో చనిపోయిన దాన్ని నువ్వు తినకూడదు, కానీ ఒక అన్యుడికో పరదేశికో దాన్ని ఇచ్చేయవచ్చు. అంగట్లో దొరికింది ఏదైనా సరే నీ యొక్క మనసాక్షిని బట్టి విచారణ చేయకుండా నువ్వు తినవచ్చు అనే దాన్ని ఇక్కడ మనం నేర్చుకుంటాము. అంటే తినేదాని విషయంలో నీవు ఎదుటివాడికి ఇచ్చే విషయంలో ఇలాంటి వాటిని కూడా ఇచ్చేయాలి అని. ఇక రెండవది, దేవునికి ఇచ్చే విషయంలో నియమాలు. దేవునికి ఇచ్చే విషయంలో నియమాలు. వీటిని మనము ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 22, 23 వచనాల్లో చూస్తాం. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగం అవశ్యముగా వేరుపరచవలెను. నీ దినములన్నింటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమును నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమున ఆయన సన్నిధిని అని ఇక్కడ మాట రాయబడింది. అంటే ఇక్కడున్న వాక్య భాగాన్ని పరిశీలన చేస్తే ప్రతి సంవత్సరమును కూడా నీ కలిగిన దాంట్లో అంటే పంటలో దశమ భాగం అనేది ఆవశ్యముగా అనే పదం ఒకసారి మనం అక్కడ అండర్లైన్ చేసుకోవాలి. అవశ్యముగా, అవశ్యముగా అంటే వెంటనే నీవు కలిగిన దాంట్లో దేవుని భాగాన్ని అవశ్యంగా తీయాలి. ఇక పర్టికులర్గా చెప్పాడు, అవశ్యముగా అంటే వెంటనే దేవుని భాగాన్ని తీయాలి అవశ్యముగా. అది ఎందులో అయినా సరే దేవుని భాగము నీకు వచ్చినటువంటి జీతములో అయినా, నీకు వచ్చిన పంటలో అయినా, నీకు వచ్చిన రాబడిలో అయినా, అది నీ దగ్గరకు వచ్చింది సమకూర్చుకున్నావు అనగానే వెంటనే మొదట దాంట్లో దేవుని భాగాన్ని వెంటనే పక్కకు తీయాలండి. చాలామంది దేవుని భాగం గురించి ఆలోచించరు, దేవుని భాగాన్ని తీసి ఆలోచన చేయరు. కొంతమంది దేవుని భాగం తీయాలి ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా తర్వాత ఇద్దాంలే, ముందు మనం ఇవన్నీ కూడా లెక్కలు చూసుకున్న తర్వాత తర్వాత తీసిద్దాం అనుకుంటారండి. ఎప్పుడూ కూడా దేవునికి ఇచ్చేది ప్రథమ స్థానం అయి ఉండాలి. దేవుని భాగాన్ని మొదట మనం తీసేటువంటి వాళ్ళమై ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారముగా 10వ వంతు అవశ్యంగా తీయాలి. క్రొత్త నిబంధనలో మీరేమీ ఇవ్వద్దని చెప్పలేదు. క్రొత్త నిబంధన ప్రకారంగా అయితే ఇశ్రాయేలు కంటే కూడా మనం అధికంగా ఇవ్వాలి, అంటే సుమారుగా 11వ వంతు అయినా ఇవ్వాలి అనే దాన్ని మత్తయి సువార్తలో మనము నేర్చుకుంటాము. ఎందుకనగా ఒక ప్రాముఖ్యమైన మాట, దేవుని భాగాన్ని అవశ్యముగా దాన్ని తీయకపోతే, దేవుని భాగం విషయంలో నిర్లక్ష్యం చేస్తే, ఒక అద్భుతమైన మాట ఉంటుంది యాకోబు పత్రికలో. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చూస్తే ఇక్కడ డబ్బులు ప్రార్థన చేస్తాయంట. ఆశ్చర్యం అండి, డబ్బులు ప్రార్థన చేస్తాయంట. నీకున్నటువంటి భాగం ప్రార్థన చేస్తుందంట. కూలీవానికి నీవు ఇవ్వకుండా బిగపెట్టినటువంటి జీతము మొరపెడుతుంది అని ఉంటుంది అక్కడ. అంటే కూలోడికి ఇచ్చేటువంటి భాగమే మొరపెడుతుందా, దేవుని భాగం మొరపెట్టదా? కనుక దేవుని భాగము మొరపెట్టుకున్నట్లుగా దేవుడు నీకు ప్రధానమైనటువంటి విషయంలో ప్రతిఫలం ఇచ్చే విధంగా ఉండాలంటే దేవుని భాగం అవశ్యంగా తీసి పక్కనెట్టాలి. నీవు ఇవ్వటానికి ఆలస్యం అవుతుందేమో కానీ తీయటానికి ఆలస్యం అవ్వకూడదు. ఇవ్వటానికి ఆ రోజు రాలేదనో లేకపోతే సమయం కుదరలేదనో ఆలస్యం అవుతుందేమో కానీ దేవుని భాగము తీయటానికి మాత్రము ఏమాత్రము ఆలోచన చేయకూడదు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఒక మాట చెప్పాడు చూడండి, నీవు నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకున్నట్లు. అంటే దేవుడంటే నీకు ఎంత భయం ఉందో, నీవు అవశ్యముగా దేవుని భాగాన్ని తీసేటప్పుడు అర్థమవుతుంది. ఎంత లేటుగా తీస్తే అంత భయం నీకు లేదు, ఎంత కంగారు పడి తీస్తే అంత భయం నీకు ఉందని దాని అర్థం. నీ దేవుడైన యెహోవాకు నువ్వు ఎంత భయపడుతున్నావు ఇచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంటి ఓనర్ అంటే భయం, అందుకే మనం ఏం చేస్తున్నాం, వెంటనే అద్దె కట్టేస్తున్నాం. లైన్ మెన్ అంటే భయం, కరెంటు బిల్లు కట్టేస్తున్నాం. ప్రిన్సిపల్ అంటే భయం, స్కూల్ ఫీజు కట్టేస్తున్నాం. కనుక ఇలాగూ భయం కాబట్టి వెంట వెంటనే వాటిని చెల్లిస్తున్నాం, ముందు ఇచ్చేయాలి ముందు ఇచ్చేయాలి. కానీ అసలు అన్నిటి యందు 100% ప్రతిఫలం ఇచ్చే దేవుని విషయంలో ఎలా ఇస్తున్నాం అనే దాని విషయంలో దేవుడు ఒక నియమం పెట్టాడు. అవశ్యంగా తీయాలి. తీసిన తర్వాత దేవునందు నీకున్న భయం కనుపరచడం కొరకు దానిని తీసుకున్న వాటి దేవుని నామము ఉండేటువంటి స్థలానికి, దేవుడు ఉండే స్థలం కాదు, దేవుని నామం ఉండే స్థలాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఇచ్చి వారితో కలిసి భుజించాలనే విషయంలో ఇక్కడ రెండవ నియమముగా మనం చూస్తాము. ఇంకా తర్వాత దీని యందు మూడవ నియమం. మూడవ నియమం ఏంటనగా 24వ వచనం నుంచి 27వ వచనం వరకు ఉన్న భాగములో అక్కడ మనం చూస్తాము. మూడవ నియమం అనగా దేవుని భాగము తెచ్చు విషయంలో నియమం. దేవుని భాగాన్ని తెచ్చే విషయంలో ఉన్న నియమం ఏంటి? ఇక్కడ చూడండి 24వ వచనంలో, మార్గము దీర్ఘముగా ఉన్నందున, అనగా యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలము మిక్కిలి దూరముగా ఉన్నందున నీవు వాటిని మోయలేని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు వాటిని వెండికి మార్చి ఆ వెండిని చేత పట్టుకుని అని రాయబడింది. ఇక్కడ రెండవది తెచ్చు విషయంలో. ఇప్పుడు ఉదాహరణకి నీకు పండిన పంటలో 10వ భాగము నువ్వు తీసుకురావాలి అంటే దూరముగా ఉంటాన్ని బట్టో, ఆ భాగం అతి బరువుగా ఉంటాన్ని బట్టో నీవు తీసుకురాలేని ఎడల, ఇక్కడ చెప్పాడు ఏంటో తెలుసా, దానిని వెండికి మార్చి, అంటే రోకలకు మార్చి, డబ్బులుగా మార్చి, ఆ భాగాన్ని అక్కడ మనము అమ్మి డబ్బులకు మార్చి ఆ భాగాన్ని పట్టుకుని వచ్చి ఆ దేవుని యొక్క నామము ఉండేటువంటి స్థలములో దేవుని భాగంగా దాన్ని ఇచ్చేయచ్చు. దీని విషయంలో కూడా దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు, వెండికి అమ్మి దాన్ని తీసుకుని రావచ్చును అనే నియమం ఉంది. సమయం అవుతుంది కనుక క్లుప్తంగా మనం పాయింట్ ముగించుకుందాం. అంటే ఈ రోజుల్లో కూడా ఒక ప్రశ్న ఉంది, దేవునికి కానుకలు అనేవి ఎలా ఇవ్వాలి, ఎలా పట్టాలి అనే దాని గురించి. కొందరు కానుకలు కర్ర ఉండేటువంటి సంచిలోనే మనం పట్టాలి అని, కొందరు కానుక పెట్టెలో ఇవ్వాలని, కొందరు ఫోన్పేలో గూగుల్ పేలో కానుకలు ఇవ్వకూడదు అని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దీని యందు దేవుని ఉద్దేశం ఏంటి? సంచిలో మాత్రమే పట్టాలా, పెట్టులో మాత్రమే వేయాలా, ఆన్లైన్లో కానుకలనేవి ఇవ్వకూడదా అనే దాని విషయంలో లేఖనాలు ఏం చెప్పబడుతుంది? దేవుని భాగాన్ని దేవుని నామము మహిమపరచబడేటువంటి స్థలానికి వెళ్ళిపోవాలి అని ఉంది తప్ప సంచి మాత్రమే, కానుకలు పెట్టి మాత్రమే, లేకపోతే ప్రత్యక్షంగా మాత్రమే అనేది లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ పండిన పంటలో దేవుని భాగం ఇవ్వాలంటే, పండిన పంటలో దేవుని భాగం ఇవ్వాలంటే అంత పంట భాగం సంచులు వేయాలంటే కుదురుతుందా? పంట భాగం సంచులు వేయాలంటే సంచి ఎంత ఉండాలి? రెండవది, కలిగినటువంటి పంటలో కూరగాయల్లో దేవుని భాగం ఇవ్వాలంటే కూరగాయలు పట్టుకొచ్చి పెట్లు వేయాలంటే కుదురుతుందా? అప్పుడు బుట్టతో పట్టాలి. కనుక ఇప్పుడు దేవుని విషయంలో గ్రహించవలసింది ఏంటంటే, దేవుని భాగము పూర్తిగా దేవుని స్థలములో మనం ఇచ్చామా లేదా అనేది మనకు ఆధారపడి ఉంటుంది. అది నువ్వు ఎలా ఇచ్చావు అనేది కాదు, నీకు దేవుడిచ్చిన దాని యందు దేవుని భాగాన్ని వెండికి మార్చినా, డైరెక్ట్గా ఇచ్చినా, మరి ఏ రూపంలో ఇచ్చినా దేవుని భాగాన్ని దేవునికి పూర్తిగా దేవుని ప్రార్థనా స్థలములో ఇచ్చేసావా లేదనేది మాత్రమే ప్రధానంగా ఎంచబడుతుంది. కనుక అలాగూ దేవుని భాగాన్ని తగినటువంటి విధానంలో అనుకూలమైన పరిస్థితుల యందు దేవుని భాగం దేవునికి మనం ఏ రూపంలో తిరిగి చెల్లించేయాలి. అక్కడ దేవుని సేవకు ప్రయోజనకరంగా మార్చబడటానికి చెల్లించగలగాలి. ఇప్పుడు ఉదాహరణకి అపోస్తుల కార్యగ్రంథం 5వ అధ్యాయం మనం చూస్తే ఇక్కడ అననీయ సప్పీరాల విషయంలో ఎందుకు వాళ్ళు చచ్చిపోయారో తెలుసా? దేవుని భాగం ఇవ్వాలంటే పొలం పట్టుకొచ్చి కాగితాలు ఇవ్వాలి అక్కడ. కానీ వాళ్ళు పొలాన్ని అమ్మి తీసుకొచ్చారు. పొలం అమ్మి తేవటం తప్పు కాదు అక్కడ, దాన్ని దేవుడు తప్పని ఎంచలేదు. దేవునికి భాగం ఇవ్వాలంటే పొలం పట్టుకొచ్చే వాళ్ళు, కాగితాలు లేకపోతే వాళ్ళు. కానీ పొలం పట్టుకొచ్చి ఇవ్వటం కష్టం కనుక పొలాన్ని అమ్మి వాళ్ళు పట్టుకొచ్చి డబ్బులు ఇచ్చారు. కానీ అక్కడ అమ్మి తెచ్చిన తప్పు కాదు, కానీ దాచుకుని ఇవ్వటం తప్పుగా ఎంచబట్టాన్ని బట్టి వాళ్ళు అక్కడ చనిపోయారు. ఇంకా నాలుగవది ఉంచవలెను. ఇక్కడ ఉంచటంలో ఒక నియమం ఉంది. అనగా తోటి వారికి సహకరించేటువంటి గుణం, సహాయం చేసే గుణం, దాన గుణం అనేది ఇక్కడ కనపడాలి. ఇది ద్వితీయోపదేశ కాండములో 14వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చూస్తాము. ఈ 28, 29 వచనాల్లో చెప్పాడు అక్కడ, మనం ప్రారంభంలో చదువుకున్నాం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతట్లో నిన్ను ఆశీర్వదించినట్లు 3 సంవత్సరములకు ఒకసారి ఆ ఏట నీకు కలిగిన పంటలో 10వ వంతు ఎంతయో బయటకు తెచ్చి నీ ఇంట ఉంచవలెను. ఇక్కడ ఇంకో మూడు ఏమిటంటే, ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి 3వ సంవత్సరం చివర నీకు పండిన పంటలో 10వ భాగాన్ని తీసి అది నీ ఇంట ఉన్నటువంటి వెలుపల దాన్ని ఉంచాలంట. నీ ఇంట దాన్ని ఉంచాలి. ఇంకా అది ఎవరికి మాత్రమే సంబంధించిందంటే, ఒకటి నీ ఇంటిలో పనిచేసేటువంటి లేవీలకు. ఇక్కడ కొంతమంది లేవీల ఇంట్లో పనిచేయటం ఏంటంటే అందరికీ దేవాలయంలో పనిచేసే అవకాశం ఉండదు కదా.
కానీ లేవీగా పుట్టాడంటే వాడికి స్వాస్థ్యం ఉండదు కదా. కనుక వారికి స్వాస్థ్యం అనేది లేదు కనుక వారికి స్వాస్థ్యముగా ఉన్నట్లుగా ప్రతి ఇంట్లో కూడా వాళ్ళకు పడిన పంటలో 3 సంవత్సరాల చివరిలో దశమ భాగాన్ని తీసి ప్రత్యేకంగా దాన్ని ఉంచాలి. అది ఇంట్లో ఉన్న లేవీలు కానీ, పరదేశులు కానీ, తండ్రి లేని వారు కానీ, విధవరాండ్రు కానీ తిని తృప్తి పొందుతారు. ఇలా మనకున్నటువంటి భాగంలో ఈ భాగం కూడా కనపడాలండి, లేని వారి కొరకు ఇవ్వటానికి. నిజంగా ఈ రోజుల్లో ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే, ఉన్నటువంటి వాటిలో 10వ వంతు తీసి ఇవ్వాలనుకుంటే కనీసం కొంతమంది పాత బట్టలు కూడా లేనటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి ఇవ్వటానికి ఇష్టపడరు. పాత బట్టలు కూడా అమ్మేసుకుని సామాన్లు కొనేసుకుంటున్నారు. కానీ శ్రేష్టమైనటువంటి వాటిలో ఇక్కడ లేఖనాల ప్రకారంగా చూసినట్లయితే సహాయం చేసే గుణం నీకు ఉండటానికి నీ ఇంట్లో ఒక స్థలం ఉండాలి. ఆ స్థలంలో లేని వాళ్ళు, విధవరాలు, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, లేవీలు ఉన్నటువంటి వాళ్ళు తిని తృప్తి పొందినట్లుగా నీవు అక్కడ ఒక భాగాన్ని ఉంచాలి అనేది విషయంలో 4 నేర్చుకుంటున్నాం మనం. కనుక ఒకటి తినే విషయంలో నియమం, 2 ఇచ్చే విషయంలో నియమం, తెచ్చే విషయంలో నియమం, ఉంచు విషయంలో నియమం. ఈ నియమాలు పాటిస్తే ఇవి ఇప్పటికీ క్రొత్త నిబంధనలు మనకు కూడా నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించని విషయంలో ఇవన్నీ వస్తాయి. ఇవి పాటిస్తే నీ చేతి పని అంతట్లో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్. ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చిన సోదరులకి వందనాలు.
దేవునికి స్తోత్రాలండి. అయ్యగారికి వందనాలు. ఇప్పటి వరకు కూడా మనకి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి సార్ రాజ్ కుమార్ సందేశాన్ని మనం విన్నాం.